Welcome to special post. Andhra Pradesh రాజకీయ పరిపాటిలో మరో కీలక మలుపు తలెత్తింది. కొన్నాళ్లుగా ప్రజలు కోరుతున్న కొత్త జిల్లా కల ఇక నెరవేరనుంది. మార్కాపురంను ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేస్తామంటూ రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అధికారికంగా ప్రకటించారు. ఇది కేవలం ఓ హామీ ప్రకటన కాదు, ఎన్నికల సమయంలో కూటమి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్న దృష్టాంతం కూడా. ఈ నిర్ణయం ముఖ్యంగా పశ్చిమ ప్రకాశం ప్రజలకు కొత్త ఆశలను చిగురించేలా చేసింది. మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాలను కలిపి ఒక పరిపూర్ణ జిల్లాగా తయారు చేస్తున్నందుకు సంకేతాలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. జిల్లా విభజనపై ప్రభుత్వం కసరత్తు చేస్తోందని, త్వరలోనే పరిపక్వ నిర్ణయం తీసుకుంటామని చెబుతున్నారు అధికారులు. ఇదే సమయంలో ప్రజల దాహాన్ని తీరుస్తూ మరో శుభవార్తను తెచ్చింది కూటమి ప్రభుత్వం. 1290 కోట్ల రూపాయల వ్యయంతో తాగునీటి ప్రాజెక్టుకు శంకుస్థాపన జరిపారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. మార్కాపురంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన ప్రజలకు ఇచ్చిన మాటను నెరవేర్చే దిశగా ఇది తొలి అడుగు అని అభివర్ణించారు. ఈ ప్రాజెక్టు ద్వారా ఏకంగా 31 మండలాల్లో 1387 గ్రామాలకు తాగునీటి సమస్య పరిష్కారం అవుతున్న ఆశ ఉందన్నారు. పశ్చిమ ప్రకాశం నిర్లక్ష్యానికి గురైందన్న ఆవేదనను పవన్ కళ్యాణ్ వ్యక్తం చేశారు. వెలిగొండ ప్రాజెక్టు పూర్తి కాలేదని, శిలా ఫలకాలపై రాజకీయ నాటకాలు నడిపారని మండిపడ్డారు పవన్ కళ్యాణ్. కానీ ఇప్పుడు అదే ప్రాజెక్టును పూర్తి చేసి వలసలను అరికట్టి ఉపాధిని సృష్టించడమే తమ లక్ష్యమని స్పష్టం చేశారు. అలాగే మార్కాపురంలోని లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం భూములపై ఆక్రమణలను ఖండిస్తూ భూములకు రక్షణ కల్పించడమే తమ బాధ్యతని హామీ ఇచ్చారు పవన్ కళ్యాణ్. ఇక ప్రజలకు జిల్లా రూపంలో ప్రత్యేక గుర్తింపు, తాగునీటి ప్రాజెక్టుల రూపంలో తృప్తి, ఈ రెండు కలిసొచ్చిన ఈ దశలో మార్కాపురం ఇప్పుడు ఒక కొత్త అధ్యాయానికి సిద్ధమవుతోంది.